హలో గైస్, ఇప్పుడైతే మనమైతే మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. ఇప్పుడైతే మనమైతే బోర్ మోటార్ అయితే తీసుకువెళ్ళాలని వచ్చాము. ఇక్కడికైతే ఈ షాప్లో అయితే బెస్ట్గా ఉంటుందని చెప్పడంతో మనమైతే ఇక్కడికైతే వచ్చాం. వీళ్ళైతే ఇక్కడ మనకి బోర్ మోటార్ చెక్ చేసి మరీ పంపిస్తున్నారు. ఇలా చెక్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ మనకు ఒక రోజు అనేది టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఆ టైం వేస్ట్ కాకుండా ఉండడానికి వీళ్ళైతే చెక్ చేసి పంపిస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రాకూడదని. వీళ్ళ షాపు బెస్ట్గా ఉండాలని ఇలా అయితే చెక్ చేసి పంపిస్తున్నారు. ప్రతి ఒక్క ఆ షాపుల్లో ఇలాగే చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇలా చెక్ చేయడం వల్ల మనకే టైం కలిసి వస్తుంది, వాళ్ళకి టైం కలిసి వస్తుంది. అలా చెక్ చేసేసారండి, బెస్ట్గా ఉంది కాబట్టి మనం అయితే ఇప్పుడైతే తీసేసుకున్నాం. తీసేసుకున్న తర్వాత ఇక్కడైతే ఆటోలో వేసుకున్నాం. ఆటోలో వేసుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరుతాం. అంతకుముందే 5 HP motor, 7.7 మోటార్లు అయితే కొన్నాము. దేనికంటే ఆ వీడియో అయితే తీయలేకపోయామండి. దేనికంటే ఆటోలో పెట్టుకోవడం, దించుకోవడం అదే సరిపోయింది. చూడండి, టెక్స్మో మోటార్ది బెస్ట్ మోటార్ అండి. టెక్స్మో మోటారు దేనికంటే ఉప్పు నీటిలో మాత్రం బాగా పనిచేస్తుంది. ఇదైతే పంపు, బోర్ పాయింట్ పంపు అండి ఇది. చూడండి, మా వాడైతే తీసుకొచ్చాడు, పెట్టాడు. ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. ఇంటికి వెళ్ళాలండి, దేనికంటే అన్నం టైం అయితే అయిపోతూ ఉంది, దాటిపోతూ ఉంది. ఆ టైం బరువు తీసుకొచ్చాం కదా, ఆయనకైతే అన్నం పెట్టాలి. ఇప్పుడైతే ఇంటికైతే చేరుకున్నాము. చేరుకున్న తర్వాత అంటే నానా కష్టాలు కదండి. అక్కడ ఎత్తడానికి నానా కష్టాలు పడ్డాం, ఇక్కడ దించడానికి నానా కష్టాలు పడ్డాం. దేనికంటే మేము ఏమన్నా బాహుబలి లాంటి మనుషులు అయితే కాదు, బల్లిలు లాంటి వాళ్ళమి. అందువల్ల అయితే కష్టపడ్డాము. ఇప్పుడైతే ఒక నలుగురు పిల్లకాయలను అయితే పిలిచాము. పిలిచి మరీ దించాము. చూడ్డానికైతే చిన్నవిగా కనబడుతున్నాయి కానీ చిన్న వెయిట్ అయితే ఉండవండి ఇవి. దేనికంటే మనం దించేటప్పుడు జాగ్రత్తగా అయితే దించుకోవాలి, లేకపోతే కాళ్ళ మీద పడిపోతుంది. కాళ్ళ మీద పడ్డదానికి ఇబ్బంది. చిన్న వెయిట్ అయితే ఉండదు. ఇది మొయ్యాలని కూడా జాగ్రత్తగా మోయాలి. ఒకసారి అయితే నేను అట్లాగే మోసేటప్పుడు అయితే నడుము అయితే నాకు పట్టేసింది. ఆ రోజు పనికైతే వెళ్ళాను. పనికి వెళ్ళినప్పుడు ఏంటంటే మోటార్ అయితే పట్టంగానే ఒకసారి నడుము పట్టేసింది. కూర్చోలేకపోయేది, నిల్చోలేకపోయేది. ఒకరోజు కూలికి పోయి వారం రోజులు అయితే బెడ్ రెస్ట్ అయితే తీసుకున్నాను. అలాగే ఎవరైతే చేయకాకండి. దేనికంటే ఈ మోటార్లు కదా ఎత్తుకునేటప్పుడు ఒక్క రొంత కలుక్కన్నా కూడా చాలండి. మరుసటి రోజు అయితే పనికి పోలేము. మన పని పోలేదంటే మన ఇంట్లో గడవాలి కదండి. అందుకనే మనం ఫస్ట్ రోజైనా లాస్ట్ రోజైనా మనం మనకు తగ్గట్టుగానే మనం పని చేయాలి. అతిగా పని చేస్తే నాలాగే బెడ్ రెస్ట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. అందుకని ఈ మోటార్లు పట్టి మోసే కూలోళ్ళు, పనోళ్ళు జాగ్రత్తగా మోయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ బాధలన్నీ మేము పడున్నాం కాబట్టి. పనికెళ్ళే వ్యక్తుల్ని తక్కువ అంచనా వేస్తారు కానీ పని చేసేవాడు అనేది లేకపోతే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఊహించుకొని కామెంట్ చేయండి. ఎంతమంది ఏ విధంగా కామెంట్ అయితే చేస్తారో చూద్దాం. రేపైతే ఈ మోటార్లు అయితే బిగించబోతున్నాము. ఎలా బిగిస్తాం, ఎలా చేయగలుగుతాం అనేది మీరైతే చూడండి. మీకు కూడా అలాగే బిగించుకోవాలంటే బిగించుకోవచ్చు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి.